ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్ దేశతే ఫలయ బ్రహ్మార్య రాయత్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జులై మాసం. ఈ జులై మాసమున Makara Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎంతవరకు వచ్చిందా అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాము. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ Makara Rashi లో ఉండవలసిన వాళ్ళకి ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, శ్రావణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే Makara Rashi ఫలితాలు. ఈ Makara Rashi లో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా శత్రువులతో విజయం అనేది సాధిస్తారు. శత్రువులతో విజయము, నమ్మిన వాళ్ళ నుంచి మంచి పనులు, మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ యోగాన్ని బట్టి చూసి, మీ యోగాన్ని నక్షత్రాన్ని బట్టి చూస్తే మీకు మీకు కుటుంబంలో కొన్ని కోర్టు సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ కోర్టు సమస్యల వలన చేతికాడికి వచ్చింది చేయి జారిపోయేట్టుగా ఉంది. నమ్ముకున్న వాళ్ళు మీకు హెల్ప్ చేయకోకుండా లేని లేనిపోయిన సమస్యల్లో మిమ్మల్ని ఇరికించి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా కొంతమంది నడిపిస్తున్నారు కథని. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త పడాలి. వ్యాపారదారులందరికీ కొన్ని కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త బిజినెసు, కొత్త కొత్త వ్యాపారాలలో పార్ట్నర్స్లు కొంతమంది రాబోతున్నారు. దాని నుంచి మీకు కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. ఈ Makara Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, నక్షత్ర బలము చూసుకుంటే ఆరోగ్యంలో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ ఆరోగ్య సమస్యతో పాటు పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ వీళ్ళకి అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి వీళ్ళు ప్రేమించిన స్త్రీలు దూరమైపోయిన వాళ్ళు వాళ్ళు కూడా దగ్గరగా అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి సంపాదించుకున్న గౌరవం, అభిమానము మధ్య వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. ఆ మధ్య వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందుల వలన లేనిపోయిన సమస్యల్లో మీరు ఎరకబోతారు. కాబట్టి మీరు స్నేహాలు ఎక్కువగా ఉండొద్దండి. వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, ఉద్యోగంలో కానీ చాలా జాగ్రత్తలు పడాలి మీరు. కాబట్టి మీకు విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. మరి విద్యార్థులందరికీ మంచి విద్య, ఆలోచన, తెలివితేటలు మంచిగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి మరి ముఖ్యంగా చేయాల్సింది శత్రువులతో కొన్ని విజయం సాధించాల్సి ఉంది. ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి ఆ ఆర్థిక ఇబ్బందుల వలన మైండ్, మనస్సు, ఆలోచన కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటివి మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, ఇప్పుడు ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ తొందరపడి చేయొద్దండి. ఆలోచించి ఆచితూచి అడిగేయండి, మీకు జయప్రదం అవుతుంది. ఇప్పుడు టయాలు కూడా మీకు అనుకూలంగా లేని దాని వలన మీ చేతికాడుకు వచ్చింది చేయి జారిపోవటం, సాయం చేస్తానన్న వాళ్ళు కూడా మీకు సాయం చేయకోకుండా ఉండటం, ఇలాంటి కొన్ని గ్రహాల వలన మైండ్ అప్సెట్ అయిపోతుంటుంది. కాబట్టి మీరు ఈ నెలలో మీరు చేయాల్సిన పూజా బలం ఏంటంటే ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ పూజా బలం చేసి ఆ ఓం నమఃశివాయ పారార్థన మీరు చేసినట్టుగైతే, ఆ నామాలు శ్రీ ఓం నమఃశివాయ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదివినట్టుగైతే మీ మైండు, మనసు, ఆలోచన విధానం అంతా కలిసి వస్తుంది. చేసే పనులు బాగుంటాయి, అనుకునే కార్యక్రమాలు ముందుకు వస్తాయి. మరి మీరు ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటారో ఆలోచించి వెళ్ళండి. తొందరపాటు వల్ల ఏం కాదులే గురువుగారు చెప్పారులే అని టకటకా పోయి మీరు ఇబ్బందులు పాలు కావద్దండి. దానికి ఒక టైము, వేళ విశేషం అని ఉంటుంది. ఆ వేళ విశేషం టైం ప్రకారంగా చెప్పాలంటే మీరు నాకు ఒకసారి ఫోన్ చేస్తే ఏ సమస్య అయినా కూడా నేను చూసి చెప్పగలుగుతాను. కాబట్టి ఏ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.